రాష్ట్ర ప్రధాన కార్యదర్శి, A P municipal workers and employees federation C I T U అనుబంధ సంఘం. రాష్ట్రంలోని తెలుగుదేశం కూటమి ప్రభుత్వం కావాలని కార్మికులతో కయ్యానికి దిగుతూ ఉంది. గతంలో రెండు వేల పద్నాలుగు నుండి పంతొమ్మిది వరకు అధికారంలో ఉన్నప్పుడు ఇదే విధానాన్ని తీసుకొస్తే నాలుగున్నర సంవత్సరాల పాటు ఏకదాటిగా సమరశీలంగా కార్మికులందరూ రాష్ట్ర వ్యాప్తంగా పోరాటాలు చేశారు. ఈ రాష్ట్ర ప్రభుత్వాన్ని నిద్రబాని కూడా చేశారు. అయినా ఇప్పుడు మళ్ళీ ముఖ్యమంత్రి గారు, నారాయణ గారు ఇద్దరు కూడా కార్మికులు అడగంది, జనం అడగంది ముందుకు తీసుకొచ్చి జనంతో చీకొట్టుకిచ్చుకునే పని చేస్తారు. ఇది ఎందుకయ్యా మీకని నేను అడుగుతున్నా. మేమేం అడుగుతున్నాం కార్మికుల తరపున? కార్మికులందరూ ఏం అడుగుతున్నారు మిమ్మల్ని? అయ్యా మా కష్టాలు తీర్చండి, మాకు నెలకి ఇరవై ఆరు వేలు జీతం ఇప్పించండి, లేకపోతే మా ఉద్యోగాలు పర్మనెంట్ చేయండి అని కార్మికులు అడుగుతున్నారు. పని చేయటానికి అవసరమైన పనిముట్లు ఇవ్వమన్నారు. మా వాళ్ళకి పనిముట్లు ఇవ్వరు, పుష్ కార్ట్లు రిపేర్లు చేయరు, వాహనాలు రిపేర్లు చేయరు, ఇంజనీరింగ్ కార్మికులకు సంబంధించినటువంటి టూల్స్ ఇవ్వరు. కానీ ఈరోజు మాత్రం నెల్లూరు నగరంలో తొమ్మిదో వార్డులో ఏ పనికి ఎంత డబ్బులు అవుతాయో లెక్కలేసి కాంట్రాక్టర్కి మాత్రం నయా పైసలతో లెక్కగట్టి ఇవ్వటానికి కావలసినటువంటి చిట్టా తయారు చేస్తున్నారు. మేము ఒకటే చెప్పదలుచుకున్నాం, ఈ చిట్టాలు తయారు చేసి కార్మికులందరినీ మోసగించి కార్మికులందరినీ నట్టేట ముంచాలనుకుంటే మీ ప్రభుత్వానికి నూకలు చెల్లుతాయి. గత నాలుగు సంవత్సరాలు అప్పుడు అధికారంలో ఉన్నప్పుడు ఏం జరిగిందో ఆ పరిణామాలను మీరు గుర్తు తెచ్చుకోండి. లేని పక్షంలో మాత్రం రాబోయే రోజుల్లో, ఇప్పుడు ప్రస్తుతం నెల్లూరు నగరం వరకే పోరాటం ప్రారంభమైంది, ఇది ఇంతటితో ఆగదు. ఇప్పుడు మీరు చెబుతున్నారు మున్సిపల్ కార్మికులే కాదట, ఈ రాష్ట్రంలో ఉండేటువంటి ప్రభుత్వ శాఖలు అన్నింటిలో కూడా అవుట్సోర్సింగ్ ఇదే విధానాన్ని తీసుకొస్తారట, వర్క్ అవుట్సోర్సింగ్. అంటే కార్మికుల మీద వీళ్ళకి ప్రేమ లేదు, మమకారం లేదు, ప్రజల మీద మమకారం లేదు, వీళ్ళ మమకారం అంతా పెట్టుబడిదారుల మీద. అందుకే ముఖ్యమంత్రి గారు పీ ఫోర్ అని ప్రకటించారు. పీ ఫోర్ అంటే ప్రైవేటీకరణ, దళారీలకు పెద్దపీట వేయటం, కార్మికుల నోళ్లు కొట్టడం, ప్రజల పట్టుకొట్టడం, రెక్కల కష్టార్జిత దోచుకొని పీ ఫోర్ పేరుతోటి పెట్టుబడిదారులు కుబేరుల్ని ఆస్తి పనులు చేసేటువంటి విధానం. మేము ఒకటే చెప్పదలుచుకున్నాం, నెల్లూరు నగర ప్రజానీకం కూడా ఆలోచించండి. ఇదేదో కార్మికుల సమస్య అనుకోవద్దు. కార్మికులేదో ప్రైవేట్ కాంట్రాక్టర్లకు అప్పగించడమే కాదు, భవిష్యత్తులో మీ జీవితాలు కూడా బుగ్గిపాలవుతాయి. ప్రజల మీద ప్రతి పనికి యూజర్ ఛార్జీలు వసూలు చేస్తారు. రోడ్డు పక్కన ఒకటికెళ్తే రెండుకెళ్తే డబ్బులు వసూలు చేస్తారు. నీ ఇంటి ముందు నువ్వు గేదెను కట్టేసినా, మోటార్ బైక్ పెట్టినా, ఇటుక రాళ్ళు పెట్టినా నువ్వు రోడ్డు మీద పెట్టావు కాబట్టి పన్ను కట్టమంటారు. ఈ రకంగా ఉమ్మేస్తే పన్ను, పాసుకెళ్తే పన్ను, రాళ్ళు పెడితే పన్ను, మోటార్ బైక్ పెడితే పన్ను. ఈ రకంగా ప్రజలందరి పళ్ళు ఓడగొట్టే పని ఈ రాష్ట్ర ప్రభుత్వం చేస్తుంది. దీనికి వ్యతిరేకంగా కార్మికులు ఉద్యమాన్ని ప్రారంభించారు. ప్రజలందరి కోసం జరుగుతున్నటువంటి ఈ ఉద్యమంలో అన్ని వర్గాల ప్రజలు కలిసి రావాలని, ఈ ప్రభుత్వం గనక ఈ విధానాన్ని వెనక్కి తీసుకోకపోతే మాత్రం రాష్ట్ర వ్యాప్తంగా ఉద్యమాన్ని ఉధృతం చేస్తాం. అవసరమైతే రాష్ట్ర వ్యాప్తంగా కార్మికులందరినీ సంసిద్ధం చేసి నిరవధిక సమ్మెకెళ్ళటానికి వెనకాడబోమని చెప్పి ఈ రాష్ట్ర ప్రభుత్వాన్ని హెచ్చరిస్తా ఉన్నాం.